ఇక ఈయన నిన్న వస్తుండని, ఇక చూడండి, ఈయన నిన్న వస్తుండని ఏం చేసిరంటే సీఎం వస్తుండని అరెస్టు చేసిర్రు. కొడంగల్లో రైతుల అరెస్టు, సీఎం వెళ్ళిపోయేదాకా స్టేషన్లోనే రైతులు. పొద్దంతా కొడంగల్లు, బొమ్రాస్పేట, దౌలతాబాద్ స్టేషన్లు తిప్పినటువంటి పోలీసులు. కడా కోసము భూములు ఇచ్చేది లేదన్న అప్పయ్యపల్లి గ్రామస్తులు, రైతులు ఇవ్వాల్సిందేనని అధికారులు అల్టిమేటం. సీఎం సభ నేపథ్యంలో రైతుల అరెస్టు, పైనుంచి చెప్పిండ్రు అరెస్టు చేస్తున్నాం, బెదిరించి ఆందోళన ఆపేందుకు కుట్ర చేస్తున్నారు వాళ్ళు. సో తమ పోరాటాన్ని ఆపలేరన్న రైతులు. ఇందిరమ్మ రాజ్యంలో మాట్లాడొద్దు, ప్రజాపాలనలో ప్రశ్నించొద్దు అన్నట్టే ఉంది రేవంత్ రెడ్డి సర్కార్ తీరు. గరీబీ హఠావో కింద ఇచ్చినటువంటి భూములను అభివృద్ధి పేరుతో లాక్కోవద్దు సార్ అన్నందుకు పేద రైతులను పోలీస్ స్టేషన్లో పెట్టి ముప్పు తిప్పలు పెట్టారు. ఒక స్టేషన్ నుంచి మరొక స్టేషన్కు ఇలా పొద్దంతా తిప్పారు. మొత్తం పది మందిని ముందస్తుగా అరెస్టు చేసి తీసుకెళ్లినటువంటి పోలీసులు తొలుత కొడంగల్ పిఎస్లో ఉంచారు. ఆ తర్వాత అక్కడి నుంచి బొమ్రాస్పేటకు పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆ తర్వాత అక్కడి నుంచి దౌలతాబాద్కు తరలించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడ కొడంగల్ పొలిమేర దాటేదాకా రైతులను పోలీస్ స్టేషన్ల నుంచి చుట్టుముట్టే తిప్పిర్రు. ఇంకెంత దుర్మార్గంగా తిప్పిర్రు అంటే, ఇంకో ఇవి నేను ఒక్కసారి ఆ రైతులతో మీకు మాట్లాడిపిస్తా, ఒకసారి వాళ్ళ వర్షన్ మీకు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తా మిత్రులారా. ఎంత దుర్మార్గం అంటే ఇది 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 కదా అసలైన నియంత పాలన అంటే, ఇది కదా రౌడీ రాజ్యం అంటే ఇది కదా.
The person you have called is speaking to someone else. You can wait, call again later.
నిన్న మనం video కూడా చేసినాం దానికి సంబంధించి.
అన్నా గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ శ్రీనివాస్ గారు, మా ఏడున్నారండి?
అన్నా అన్నా ఇక్కడ ఊరు మా ఊర్లో ఉన్నా.
నేను లైవ్లో ఉన్నా.
అన్నా అన్నా
ఇప్పుడు ఏమైంది, నిన్న అరెస్ట్ చేసిరా మిమ్మల్ని?
అవును సార్, అరెస్ట్ అరెస్ట్ చేసి నేనా
ఎంతమందిని అరెస్ట్ చేసిర్రు? ఏటికేటికి తిప్పిర్రు?
ఒక ఆరు మందిని అరెస్ట్ చేసారు సార్ మమ్మల్ని.
ఆరు మందిని అరెస్ట్ చేసిర్రు.
ఆరు మంది అరెస్ట్ చేసి ఇక్కడ కొడంగల్ పిఎస్ ఉదయం ఐదు గంటలకు తీసుకెళ్ళారు మమ్మల్ని బలవంతంగా
తెల్లారుజామున ఐదు గంటలకి కొడంగల్కి తీసుకుపోయారు.
కొడంగల్ తీసుకుపోయారు. అక్కడ నుండి బొమ్మరాజుపేట కోస్గి అట్లా తిప్పుకుంటూ తిప్పుకుంటూ దౌలతాబాద్ తీసుకుపోయారు సార్ మమ్మల్ని.
ఆహా, దౌలతాబాద్ కోస్గి ఏ ఏ స్టేషన్లు తిప్పిర్రు?
ఇప్పుడు కొడంగల్, దౌలతాబాదు, కోస్గి అట్లా దౌలతాబాద్ దౌలతాబాద్ తీసుకుపోయారు లాస్ట్కు.
ఓకే.
ఎక్కడెక్కడితో తిప్పి ఇప్పుడు మమ్మల్ని మెయిన్గా ఒక నాలుగైదు ఐదు ఆరేడు మందిని అరెస్ట్ చేస్తే మిగతా మిగతా వాళ్ళందరూ కూడా చదువుకునే భయపడతారు, రైతు రైతులు రైతు భయపడి సంతకాలు పెడతారని ఒక వాళ్ళ ప్లానింగ్ లో భాగంగానే ఇది చేసింది సార్.
భయపడతారు.
మమ్మల్ని అరెస్ట్ చేసి రాత్రి పదిన్నర పదకొండు గంటలకు వదిలేరు
పదకొండు గంటలకు వదిలిపెట్టిరా?
వదిలేరు సార్.
అంటే ఏమని చెప్తున్నారు, రీజన్ ఏమని చెప్తున్నారు, ఎందుకు అరెస్ట్ చేసినామంటే ఏమని చెప్పారు వాళ్ళు?
మా మాకు పైకి వెళ్ళి ఆర్డర్స్ ఉన్నాయి, ఐదు ఐదు నుండి ఆర్డర్స్ ఉన్నాయి, మేము అరెస్ట్ చేస్తామని చెప్తారు వీళ్ళు. ఇక్కడ మా మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఏంటంటే మా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పొలిటికల్ లీడర్స్ ఈ మెయిన్ మెయిన్గా ఎవరైతే ఒక టీచర్ని అరెస్ట్ చేసారు, ఆయనకు సంబంధం లేదు ఈ విషయం, ఆయనకు భూమి ఆయన పేరు మీద భూమి లేదు, ఆయనకు ఏం సంబంధం లేదు, కానీ వాళ్ళ అక్క వాళ్ళకు భూమి ఉంది అందులో.
వాళ్ళ ఆ టీచర్ అరెస్ట్ చేసి వాళ్ళ అక్క వాళ్ళందరూ కూడా భయపడి సంతకాలు చేస్తారనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఎంప్లాయీని కావాలని అరెస్ట్ చేసి ఒక డెబ్బై సంవత్సరాల పెద్ద మనిషి ఉంటాడు, ఆయన అరెస్ట్ చేసిర్రు. ఇక మిగతా నాలుగైదు మందిని ఒక లేడీని అరెస్ట్ చేసి ఒక లేడీస్ కానిస్టేబుల్ లేకుండా కూడా ఆమెను బలవంతంగా గుంజుకొని వచ్చారు సార్.
మరి మీ మీరు చేసే తప్పేంది అసలు? ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? మీరు ఏం తప్పు చేసారు అంతగానో?
మా ఏం లేదు సార్, మా భూములు ఇవ్వాలని చెప్పి కొంతమంది రాజకీయ నాయకులతోటి రోజు ప్రోద్బలం చేస్తా ఉన్నాడు ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దారు, కొంతమంది రాజకీయ నాయకులు సార్. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కొంతమంది వాళ్ళ యొక్క టెండర్ల కోసం వాళ్ళ యొక్క కమిషన్ల కోసం కావాలని చెప్పి వీళ్ళు వీళ్ళు ఎక్కడ ఒక నెల నుండి వీళ్ళు లొంగకొచ్చిర్రు. వీళ్ళు ఏ విధంగా అయితే లొంగ తీసుకోవాలి, బెదిరి ఈ విధంగా అరెస్ట్ చేస్తేనే భయపడతారు, లేకపోతే భయపడతారు అనే ఉద్దేశంతో వాళ్ళు కావాలని కుట్రలో భాగంగానే ఎక్కడెక్కడైతే మెయిన్ మెయిన్ గా ఉన్నారో వాళ్ళని తీసుకొని వీళ్ళు బెదిరించడానికి ప్రయత్నం చేస్తారు సార్. వీళ్ళందరూ మిగతా వాళ్ళందరూ కూడా భయపడతారని
ఓకే
సార్. ఇక్కడ ఉన్నటువంటి చెప్పిన చెప్పినాం సార్, ఇక్కడ ఉన్నటువంటి దళితులు, పురియ సంఘాలు, పేదలు ఉన్నారు సార్. ఇక్కడ అందరూ కూడా ఎవరు కూడా వేరే భూమి లేదు, ఇదే జీవనాధారం సార్. చచ్చిపోతే ఇది మాకు పరిస్థితి ఘోరంగా ఉంది సార్ ఇప్పటికి సార్.
అయితే మరి ఇప్పుడు మరి ఏమనుకుంటారు మరి గిట్లా గిట్లా అరెస్ట్ పొద్దుకులు ఏమైనా బువ్వ నీళ్ళు ఇచ్చిరా లేకపోతే ఏం పెట్టలేదా?
ఈ రాత్రికి ఏం పెట్టలేదు సార్, ఇక మధ్యాహ్నం ఎంత ఇచ్చిర్రు, ఇక రాత్రికి ఏం పెట్టలేదు. పదకొండు గంటలకు ఇక మీరు వదిలేసినాము, వెహికల్ లేవు పోండి అని చెప్తా ఉన్నారు.
పదకొండు గంటలకు వదిలిపెడితే ఎట్లా పోవాలా మీరు మీరు
ఇక అది మా దౌలతాబాద్ అనేది మారుమూల ప్రాంతం సార్, అడవి ప్రాంతం. అక్కడ అక్కడ మేము అక్కడనే కూర్చున్నాం మేము, ఏం రాదు ఏం లేవు అక్కడ నుండి మాకు మళ్ళీ మా విలేజ్కి ఒక ముప్పై నాలుగు ముప్పై ఐదు నలభై కిలోమీటర్లు. ఇక మేము పోమని చెప్పి కూర్చుంటే పదకొండు గంటలకు అప్పుడు ఎస్ఐ గారు, కొడంగల్ ఎస్ఐ బలవంతంగా మమ్మల్ని అరెస్ట్మెంట్ చేసి మన ఫోన్ గుంజుకొని మమ్మల్ని బెదిరించి కొట్టడానికి కూడా ప్రయత్నం చేశారు సార్ కొడంగల్ ఎస్ఐ భరత్ కుమార్ రెడ్డి.
ఆహా, ఓకే, కొడుతుంది కూడా ప్రయత్నం చేసిండు ఆయన.
అవును సార్, బలవంతంగా కాదు గుంజుకొని బెదిరించిండు, బెదిరించి బాగా ఇది చేశారు sir.
Okay okay, right right. మీరు ఫైట్ చేయండి పర్లేదు. రేపు ప్రజావానికి కూడా రండి, ప్రజా ప్రజావానికి వచ్చి మీ బాధను అక్కడ చెప్పండి వాళ్ళకి. మరి వస్తాడేమో ఆడని వింటాడేమో.
ఖచ్చితంగా వస్తాను సార్, ఖచ్చితంగా వస్తాను సార్. మీకు మాకు ఈ సాయం చేయండి సార్, ఒకటి మీకు ఇప్పుడు
తప్పకుండా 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 మీ వెనకాల మేము ఉంటాం బ్రదర్, నో ప్రాబ్లం. ఓకేనా?
ఖచ్చితంగా sir. Thank you sir, thank you, ధన్యవాదాలు సార్.
Right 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 right. So ఇట్లా ఉంది పరిస్థితి, చూస్తున్నారు కదా మీరు. అంటే ఎంత దుర్మార్గంగా అంటే పొద్దుగాల ఐదున్నరకు తీసుకుపోయారంట వీళ్ళని. ఐదున్నరకు తీసుకుపోయి ఓ నాలుగైదు స్టేషన్లు తిప్పి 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 బువ్వ చక్కగా పెట్టకుండా నీళ్ళు చక్కగా ఇవ్వకుండా సా నైటు పదకొండు గంటలకు ఎక్కడ అది దౌలతాబాద్ మారుమూల ప్రాంతం దౌలతాబాద్లో వాళ్ళని అప్ప వదిలేసారంట. ఇక ఓరి మీ సావు మీరు చావుపోరని పదకొండు గంటలకు వదిలేస్తే అప్పుడు బస్సు బస్సు ఏడు ఉంటుంది, ఆటో ఏడు ఉంటుంది, ఎట్లా రావాలి? ఈ ఏజీ ముసలాయన ఉన్నాడు, ఇంకొక మహిళ ఉన్నది, వీళ్ళంతా ఎట్లా రావాలి? ఎంత దుర్మార్గం ఇది. ఇది ఇది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యం అంటే ఈ విధంగా ఉంటుంది.
ఇదే విషయం ఇదే ఇలాగనే గత పాలకులు ఉన్నప్పుడు చేస్తే మీడియా అంతా గగ్గోలు పెట్టేది, పొయ్యి మొత్తం ఆనే ఉండేది. కనీసం ఇప్పుడు కనీసం ఎవరు మాట్లాడతలేరు. ఇప్పుడు అర్థం చేసుకోరి, మీడియా అంతా ఏమని చెప్పు చేతుల్లో ఉంది. తీన్మార్ మల్లిగాడు ఏడ ఉన్నారో దొంగ, కనపడతలేరా వీళ్ళు, కనపడతలేరు వీళ్ళు? ఆయన చెప్పు తీసుకొని కొట్టురు ప్రజలారా. ఆడు రఘు అంటోడు ఎక్కడ పోయిండు? వాడికి ఎవరు మరీ నాటకాడాడు, మరీ మోసకాడు రఘు అనేటోడు. వాడికి కనపడతలేరు వీళ్ళు ప్రజలు, ఎవరు కనపడతలేరు వీళ్ళు. ఆ వి సిక్స్కి కనపడతలేరు, ఆ ఎన్టీవీకి కనపడతలేరు, ఆ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అనేటువంటి పచ్చకుక్కకు కనపడతలేరు, ఎవరికి కనపడతలేరు ఈ రైతులు పాపం ఇలా బాధలు. ఇంత దారుణంగా తయారైపోయారు చూడండి. చేయరు, ఎంతమందిని అరెస్ట్ చేస్తారో ఎంతమంది చేస్తారో చేయరి, తేలుతుంది, హండ్రెడ్ పర్సెంట్ తేలుతుంది. మీకు పోయే కాలం దగ్గర వచ్చింది కాబట్టి ఇట్లాంటి కథలు చేస్తూ ఉన్నారు. ఈ రైతులకు సంబంధించి మనం నిన్న ఒక వీడియో కూడా చేసినాం, చూడండి మిత్రులారా మీరు ఆ వీడియోని, ఇగో చూడండి, ఆ వీడియో కూడా చేసినాము చూడండి మీరు. వాళ్ళ కష్టాలు, వాళ్ళు పాపము అల్ల అలానే ఇండ్లు ఉన్నాయి వాళ్ళకు, అలానే అన్ని రకాల ఏర్పాటు చేసుకున్నారు. కొంతమంది బోర్లు వేసి అప్పుల పాలై ఉన్న ఇల్లు అమ్ముకొని వచ్చి అదే పొలంలో కట్టుకున్నారు. ఏమైంది ఇది ఇంత స్లోగా ఉంది చూడండి. ఇగో వాళ్ళ గుడిసెలు, వాళ్ళ గుడిసెలు ఇవి, అదే పొలంలో అదే భూమిలో వేసుకున్న గుడిసెలు అవి. ఇగో పాపం ఏమైతే కాళ్ళ మీద పడుతూ ఉంది చూడండి మిత్రులారా. ఈ వీడియో చూడండి, వాస్తవాలు తెలుస్తాయి, పది మందికి షేర్ చేయండి. ఈ దుర్మార్గ నియంత పాలనని ప్రశ్నించండి. ఆ ఆ పేద రైతుల కోసము, ఆ పేద ప్రజల కోసం, పేద రైతుల కోసం నలభై కుటుంబాలు, నలభై కుటుంబాలు డెబ్బై ఎకరాలు దాకా ఉంటుంది దగ్గర దగ్గర. ఆ మొత్తం ఒకటే సర్వే నెంబర్లో ఉంటుంది. అంతా ఆ తీసుకుందాం అనేది, గుంజుకుందాం అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకంటే ఎప్పుడో గతంలో ఓ యాభై యాభై ఏళ్ళ క్రితము ఇందిరమ్మ ఇచ్చినటువంటి భూములు అవి, గరీబీ హఠావో కింద ఇచ్చినటువంటి భూములు. ఆ భూములని గుంజుకుందాం అనేటువంటి ప్రయత్నము కొడంగల్లో అధికారులు, మన రేవంత్ రెడ్డి గారి సర్కారు, వాళ్ళ అన్న కొండలరెడ్డి, ఆ తిరుపతి రెడ్డి, కొండలరెడ్డి ఉంటాడు, తిరుపతి రెడ్డి, వీళ్ళందరూ కలిసి పన్నాగం చేస్తూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళకి మనం అండగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.